హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో మిరియాల రసంని జస్ట్ ఒక ఐదు పది నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నేను రెగ్యులర్గా మా ఇంట్లో ఇలానే రసం చేస్తానండి. ఇలా ఒకసారి రసం పెట్టారంటే అన్నం పక్కన పెట్టి రసాన్ని తాగేస్తారు. అంత ఈజీగా ఉంటుంది. నోటికి ఏం తినబుద్ధి కాకపోయినా జలుబు దగ్గు ఉన్నప్పుడు ఈ రసాన్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సైడ్ డిష్ కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా చేసుకోవాలో ప్రిపరేషన్ చూసేద్దాం రండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని ఒకసారి చింతపండు మొత్తాన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఆ తర్వాతకి చింతపండు మునిగిపోయేంత వరకు వాటర్ పోసుకొని ఒక పది నిమిషాల పాటు రెస్ట్ ఇవ్వండి. ఆ తర్వాతకి ఒక మిక్సీ జార్లోకి ఏడు నుండి పది వరకు వెల్లుల్లిని పొట్టు తీసుకొని వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ వరకు నల్ల మిరియాలు అంటారు కదా, ఆ మిరియాలు వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోండి. మధ్య మధ్యలో పలిసించుకుంటూ పడితే బరకగా అవుతుంది. ఇన్ కేస్ మీ దగ్గర రోలు ఉంటే రోట్లో వేసుకొని కచ్చా పచ్చాగా వీడియో క్లిప్లో చూపించాను కదా, ఈ విధంగా దంచేసుకొని పక్క పెట్టుకోండి. పది నిమిషాల తర్వాతకి చింతపండు చక్కగా నానిపోయిందండి. ఇన్ కేస్ మీకు టైం లేకపోతే చింతపండులో కొద్దిగా వేడి వాటర్ అంటే గోరువెచ్చని వాటర్ వేసుకొని ఒక మూడు నాలుగు నిమిషాలు నానబెట్టినా కానీ చింతపండు చక్కగా నానిపోతుందండి. ఇప్పుడు చింతపండులోనే గుజ్జు మొత్తం తీసేసుకొని స్టెయిన్ చేసుకోవాలి. ఇలా మనకు కావాల్సిన పులుపు వచ్చేంత వరకు స్టెయిన్ చేసుకొని వాటర్ని అడ్జస్ట్ చేసుకొని పక్క పెట్టుకోండి. ఆ తర్వాతకి తాలింపు కోసం ఒక కడాయిలోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాతకి ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలాగే ఒక నాలుగు వరకు ఎండుమిర్చి వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాతకి ఒక మీడియం సైజ్ టమాటాని వీడియో క్లిప్లో చూపించిన విధంగా నిలువుగా కట్ చేసుకొని తాలింపులోకి వేసుకొని టమాటా ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆ తర్వాతకి ఇందులోకి పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కూడా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాతకి ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, కొత్తిమీర, పుదీనా వేసుకొని కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోండి. ఫైనల్గా మనం మిక్సీ పట్టుకున్న మిరియాల పౌడర్ ఉంది కదా, మిరియాల పౌడర్ వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే వెల్లుల్లిలోని పచ్చివాసన పోతుంది. ఆ తర్వాతకి మనం ముందుగా స్టెయిన్ చేసుకున్న చింతపండు రసం ఉంది కదా, ఆ రసం మొత్తాన్ని వేసుకొని మన పులుపుకు తగ్గట్టు సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాతకి ఇందులోకి ఫైనల్గా కరివేపాకు రెమ్మలు వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఐదు నుండి పది నిమిషాల పాటు మరగబెట్టుకోవాలి. చారు బాగా మసులుతేనే మనకి మిరియాల ఘాటు తెలిసి టేస్టీగా ఉంటుందండి. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక పది నిమిషాల పాటు, అంటే చారు కొంచెం చిక్కగా అయ్యేంత వరకు కలిపేసుకోండి.
చూసారు కదా వీడియో క్లిప్లో ఈ విధంగా రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే మిరియాల రసం రెడీ. ఇంట్లో కూరగాయలు లేకున్నా లేదా జలుబు దగ్గు ఉన్నప్పుడు ఈ రసాన్ని ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ఇలా రసం చేసి పెడితే ఇంట్లో వాళ్ళు అన్నాన్ని పక్కన పెట్టి రసంతో తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. క్విక్ అండ్ ఈజీ రెసిపీ కాబట్టి ఒకసారి నేను చెప్పిన ప్రాసెస్లో ఈ మిరియాల రసాన్ని ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కామెంట్స్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి మోర్ రెసిపీస్ కోసం స్వాతి కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.